Praise the Lord. నేను pastor Joseph, Eternal Life Ministries, అలాగే యూపీఎఫ్ ప్రెసిడెంట్. యేసుక్రీస్తు అద్భుతముల పండుగలు జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో గుంటూరు లాడ్జి సెంటర్ ఎలియం స్కూల్ దగ్గర జరగబోతున్నాయి. కన్వీనర్గా పాస్టర్ పాటిబండ్ల రామారావు గారు మరి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఏర్పాటు చేసి ఉన్నారు. కనుక ఈ యొక్క మరి సభలకు ఆ, నేను కూడా వస్తున్నాను. మనమందరం కూడా కలిసి మూడు దినాలు దేవుని సన్నిధానంలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుకుంటూ అద్భుతములను మనం పొందుకుందాము. ప్రియ దైవజనులు, అంతర్జాతీయ సువార్తికులు డాక్టర్ పిఎస్ రాంబాబు గారు మరి మన మధ్యకు వస్తున్నారు. మూడు దినాలు వారు అద్భుతమైనటువంటి సువార్తమానం మనకు అందిస్తారు. కనుక అందరం కూడా పాల్గొందాం, ఆ, ప్రభువుని ఘనపరచుదాం, ఉజ్జీవించబడదాం, దేవుని యొక్క అద్భుతాలను సొంతం చేసుకుందాం. God bless you all.